శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాం. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే ఆదివారం. ఈ ఆదివారం చాలా శక్తివంతమైనది, చాలా అదృష్ట దినంగా చెప్పుకోవాలి. ఎందుకంటే మనం ఏ కార్యక్రమాలు చేయాలంటే కూడా ఆదివారం అనేది కలిసి వచ్చిన రోజుగా ఉంటే ఆ రోజంతా మనం మర్చిపోలేని ఆనందం కలుగుతుందని శాస్త్రరీతిగా చెప్పబడుతుంది. సూర్యుడి యొక్క దినం చాలా బలమైనది, శక్తివంతమైనది. అలాగే ఈరోజు తిథి కూడా సప్తమి తిథి చాలా శక్తివంతమైనది. అలాగే ఈరోజు అనురాధ నక్షత్రం, అలా తర్వాత జ్యేష్ఠ వృశ్చిక రాశిలోనే సంచరిస్తున్న చంద్ర భగవానుడు. ఇప్పుడు లాభస్థానంలో మనకి రవి బుధ గ్రహాధిపతి కలిసి కేతువుతో ఉన్నారు. అందువల్ల ఎప్పుడు కానీ మీ ఫైనాన్షియల్ మ్యాటర్ని చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టండి. అప్పులుని వీలైనంత వరకు పొదుపుగా దాన్ని నివారించడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఫైనాన్షియల్లోనే బుధుడికి ప్రత్యేకమైనది తులారాశికి. అందువల్ల ఎప్పుడైనా కానీ నిండు కుండలాగా డబ్బులు ఉంటే ఖర్చు పెట్టడానికి కానీ మీ మనసు చాలా బలంగా రావడం, అప్పులు చేసి ఇబ్బందులు పడకూడదు. అందువల్ల ఇక్కడ కొంచెం ఫైనాన్షియల్ ఎక్కువ ఖర్చు అవుతుంది, వృద్ధాప్యమైన ఖర్చులు ఎక్కువ అవ్వచ్చు. ఉన్న పలంగా వైద్య ఖర్చులు, ఉన్న పలంగా ఏదైనా ఒక్కసారికి ఒకసారి బ్యాంకుకు వడ్డీ రుణాలుగా కట్టడానికి కానీ చాలా ఇబ్బందికరం ఉంటుందని మీరు గ్రహించండి. ఈ బుధగ్రహం ఈరోజే సంపూర్ణంగా పరిపూర్ణతంగా సింహరాశిలోకి రావడం చాలా జాగ్రత్తగా మనం ముందడుగు వేసుకుంటూ వెళ్ళాలి. అందువల్ల తులారాశికి శుక్రుడు చంద్రరాశిలో ఉంటే భోగభాగ్యాలు అంటే ఎక్కువగా విందు వినోద ఖర్చులు చేయాలని, చాలా బలంగా ఈరోజు సంతోషంగా ఉండాలని, ప్రేమించిన వారితో సంతోషంగా గడపాలని ఎంతో ఆశయముతో మీరు ఉన్న ప్రతి క్షణం ప్రతి ఆనందాన్ని సద్వినియోగం చేసుకునే రోజుగా ఈరోజు చెప్పబడుతుంది. చాలామంది కుటుంబ సభ్యులతో కొద్దిమంది ప్రయాణం చేస్తుంటే బయట వ్యక్తులతో కూడా కొద్దిమంది ప్రయాణం చేయాలని ఇష్టపడుతుంటారు. వాళ్ళు కూడా ఒక వర్గానికి చెందినవారు. కొన్ని సమయంలో శని ప్రభావం బలంగా లేనప్పుడు వీళ్ళకి ఇంట్లో కన్నా బయట వ్యక్తుల యొక్క ప్రభావాలే ఎక్కువ నచ్చుతుంది. అంటే ఆ కాలం అనేది తీయటి విషయాల్లో చాలా సమస్యలను ఎదుర్కొంటారు. అందువల్ల మనం ఏం చేయాలంటే కాలంతో మీరు చేసే తప్పుల వల్ల మానసిక ఒత్తిడిని కూడా ఎదుర్కొంటారు. అందువల్ల చాలా జాగ్రత్త కూడా తీసుకోండి. ఆనంద క్షణాలు మర్చిపోవడం, మానసికంగా ఒత్తిడితో ఉండడం, ఇలాంటివన్నీ భవిష్యత్తులో జరుగుతూ ఉంటాయి. అలాగే తులారాశి వారు మీరు ప్రత్యేకంగా చాలా చురుకుదనంగా ఆర్థికంగా రాజకీయంగా ఎదగాలి అనుకున్న వారికి ఇది ఒక సదా అవకాశం. చిన్న పదవిలో నుండి పెద్ద స్థాయికి ఎదగడానికి రాజకీయ రంగంలో మీకు బాగా కలిసి వస్తుంది. చాలామంది ఉంటారు పాపం, ఎన్నో రోజులుగా ఎదురు చూస్తుంటారు. చిన్న ఒక అధికారకమైన ఒక పార్టీ అధ్యక్షుడు కానీ లేకపోతే మనకు గుర్తింపుగా రావాలని చాలామంది ఎదురు చూస్తుంటారు. వాళ్ళకు శుభశాతం. మళ్ళీ గవర్నమెంట్ జాబ్లో ఉన్న వారికి పదవి అలంకరణలు కూడా జరుగుతుంది. ఒక చోట నుండి మరొక చోటకి కూడా మార్పు చెందే అవకాశం కూడా ఉంటుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి చాలా ఉన్నత స్థితికి వెళ్ళడానికి అవకాశం ఉంది. వాళ్ళకి ఒక్కొక్కరికి విదేశీయం కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. లేదు ఉద్యోగం లేక చాలా బాధలు పడుతున్న వారికి గవర్నమెంట్ ఉద్యోగస్తుల ప్రయత్నాల్లో కూడా చిన్న వయసుగా ఉంటే ప్రయత్నాలు చేసి విజయం పొందడానికి ఇప్పుడు ఒక సదా అవకాశం. ఎందుకంటే ముప్పై రోజుల్లో ఉండే ఒక గ్రహం ఎంత లక్షలాది మంది కోట్లాది మంది యొక్క పల్ వాళ్ళ మనోభావాలని లెక్కించి వాళ్ళకు కావలసిన ఆ విషయాలను చేయడం గ్రహాల యొక్క తీరు. అంతే, ప్రతిరోజు సూర్యుడు ఉదయించిన తర్వాత సూర్యుడు అస్తమించే లోపల ఒకరికి కొద్దిమందికి అవమానాలు, కొద్దిమందికి పొగడతలు, కొద్దిమందికి సుఖం సంతోషంగా ఉండడం, ఒకరు వృద్ధాప్యంగా డబ్బులు ఖర్చు పెట్టడం, మా మానవుడి యొక్క స్థితిగతులన్నీ చేంజ్ అవుతూ ఉంటుంది. అందువల్ల చాలా జాగ్రత్తగా కూడా మనం ఉండాలని శాస్త్రరీతిగా చెప్తా ఉన్నాం. ఈరోజు తులారాశి వారికి డబ్బులు కూడబెట్టుకోవడానికి మరియు పెట్టుబడి పెట్టడానికి ఉత్తమమైన రోజు. ఈరోజు ఇంట్లో ఎవరైనా అతిథి ప్రవేశించవచ్చు. మీ లక్ష్యాన్ని సాధించడానికి మీరు చాలా కష్టపడి మీరు ముందుకు వెళ్ళాలి. కొంతమంది ప్రజలు మనల్ని ఇబ్బందులు కలిగించే సన్నివేశాలు, ఆ విమర్శనలు చేసే విషయాలలో చురుకుదనంగా ఉంటారు. మన యొక్క ఆ ఎదుగుదలని చూసి ఓర్వలేక ఇబ్బందులు పడే వాళ్ళు కూడా సగం మంది ఉంటారు. అలాగే అన్నదమ్ములు కష్టాలు తీరిపోతాయి. ఆస్తి తగాదాలలో ఒక నిర్ణయానికి వస్తుంది. భార్యాభర్తల్లో ఇబ్బందులు కొనసాగకుండా ఆగిపోవడం అనేది జరుగుతుంది. ప్రత్యేకంగా పిల్లల చదువు కూడా చాలా అలంకరణ విషయాలు, అంటే పిల్లల చదువులో కూడా చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తే వాళ్ళకి మంచి విజయం కలిగించే అవకాశం కూడా ఉంటుందని చెప్పవచ్చు. అలాగే ప్రత్యర్థుల సమస్యలను కూడా మీరే పరిష్కరించుకునే అవకాశం కూడా ఉంటుంది. సరైన సమయం ప్రత్యర్థుల సహాయ బంధువులు సామరస్యాన్ని పెంపొందించడానికి ప్రయత్నాలు ప్రారంభించడానికి కూడా అవకాశం ఉంటుందని శాస్త్రరీతిగా చెప్పబడుతుంది. అందువల్ల తులారాశికి గ్రహాలలో సంచారం చాలా బలంగా ఉన్నా కొద్దిగా మంది ఇబ్బందుల్లో కూడా ఉన్నారు. ఈరోజు ఆనందం మరియు ఆనందానికి విలువైన రోజు. మీ పిల్లలు నుండి శుభవార్తను వింటారు. మీ ప్రేమ వ్యవహారాలు ముందుకు కొనసాగవచ్చు. వ్యతిరేకంగా ఉన్న మనుషులతో జాగ్రత్తగా ఉండండి. కొత్త ఆఫర్స్ రావచ్చు. తెలివిగా నిజాయితీగా చేసే పనుల్లో విజయం పొందుతారు. ఈరోజు అదృష్ట దినం కాబట్టి భూగహనాల విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడైనా మీరు జూదం కానీ వేరే దాని విషయాల్లో పెట్టుబడి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు తమ ఆత్మ మరియు మనసుతో తమ చదువుని కేంద్రీకరిస్తారు. వ్యాపారవేత్తలు వెంచర్లు ప్రారంభించడం, అలాగే యొక్క స్టాక్ మార్కెట్ వ్యాపారాలని పుంజుకునే అవకాశం కూడా ఉంటుందని చెప్పబడుతుంది. అందువల్ల రోజు కష్టపడి పనిచేసే వాళ్ళు ఏదైనా లక్ష్యాన్ని సాధించాలంటే మరింత కష్టపడాలి. మీ ధైర్యము మరియు ఆధునిక కృషితోనే మీరు పనిలో విజయం సాధిస్తారు. అలాగే మీ కూడా జన్మించిన తమ్ముడు కానీ సోదరితో సంబంధం స్నేహపూర్వకంగా ఉంటుంది. మీ సహాయం చేసే విషయాల్లో జీవిత భాగస్వామితో సంబంధం బాగుంటుంది. అలాగే పిల్లల నుండి మీకు శుభవార్త విషయాలలో, ఉద్యోగ విషయాలలో వాళ్ళకు ఏకాభిప్రాయం కుదురుతుంది. మంచి కంపెనీలో ఉద్యోగాలు చేరడం ఉంటుంది. అందువల్ల వ్యాపారస్తులు కూడా పెట్టుబడి విషయాల్లో మెరుగైన ఫలితాన్ని తీసుకొని వెళ్ళడానికి ప్రయత్నించండి. తులారాశి వారికి ఈరోజు సమృద్ధి అయిన విజయాలు సంపూర్ణంగా కలిగి ఉండడం వల్ల ఖచ్చితంగా మీ జీవితంలో ఉచ్చస్థితికి మీరు వెళ్ళగలుగుతారు. ఈరోజు ఈ శుభదినం బుధగ్రహం పదకొండవ స్థానంలో రవి బుధులు కలిస్తే దాంట్లో మంచి యోగాలు ఉంటాయి. ప్రతిరోజు కూడా ఫైనాన్షియల్ మ్యాటర్లోనే మనం అత్యంత జాగ్రత్తగా ఉండాలి, చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ రాహువు పంచమ రాశిలో నుండి బలం పొంది మనకు డబ్బులు కూడా రాని డబ్బులు కూడా రావడం జరుగుతుంది. ఇచ్చిన చోట్ల డబ్బులు కూడా తీసుకోగలుగుతారు. అప్పులు కూడా క్రమేపంగా తగ్గు తగ్గుముఖం పట్టడానికి కూడా అవకాశం ఉంటుందని ఖచ్చితంగా చెప్పబడుతుంది. అందువల్ల ఈరోజు తులారాశి వారికి శుభ శాతం బలంగా ఉంది. శుభ నక్షత్ర యోగం, శుభ దినం, శుభ యోగ కాలంలో అడుగుపెట్టారు.
మానసికంగా తప్పులు చేసిన వారికి కష్టాలు తప్పదు. అలాగ కూడా చాలామంది చేశారు. ఎక్కువగా అప్పుల బాధలతో కొట్టుమిట్టాడుతున్నారు. వ్యాపారాల్లో నష్టాలు కనిపించినాయి కొద్దిమందికి. మానసికంగా బాధలు పడుతున్న వారు.